ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీశైల మల్లికార్జునుడు. శ్రీశైల శృంగే విబుధాతి సంగే తులాద్రితుంగేపి ముదావ తసంతం తమర్జునం మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతుం. ద్వాదశ జ్యోతిర్లింగములలో శ్రీశైల మల్లికార్జున లింగము రెండవది. ఈ ప్రాంతమున శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై విలయుటకు ఒక పురాణగాథ ఉండగా, మల్లికార్జునుడుగా పేరు పొందుటకు ఒక చారిత్రక గాథ ఉన్నది. ఇవి రెండూ శివుని ప్రేమతత్వమునే సూచిస్తున్నాయి. పార్వతీ పరమేశ్వరుల కుమారులైన విఘ్నేశ్వర స్కంధులకు రుద్రగణాధిపత్యమునకై జరిగిన పందెంలో ఆ ఆధిపత్యము గజానునకు లభించింది. ఆ ఆధిపత్యము గజాననునకు లభించింది. వినాయకుడు మాయోపాయం చేత తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి ఆ పదవిని సంపాదించినట్లు ఆ తర్వాత తెలుసుకున్న స్కందుడు తల్లిదండ్రులే వినాయకుడికి ఆ ఆధిపత్యము కట్టబెట్టుటకు ఆ తంత్రము పన్నిరానని వారిపై కినుక వహించి కైలాసం విడిచిపెట్టి శ్రీశైలం వచ్చి క్రౌంచ పర్వతం మీద ఆసీనుడై తన కాళ్లకు మంత్రబద్ధముగా బంధనములు దించుకున్నాడు. కుమారుని అలక తీర్చి కైలాసమునకు తీసుకురమ్మని ఆది దంపతులు నారదుని పంపారు. నారదుడు వచ్చి ఎన్ని విధాల బుజ్జగించి నచ్చజెప్పినా స్కందుడు పట్టు వదల్లేదు, బంధనాలు విప్పుకోలేదు. నారదుని ప్రయత్నం విఫలమైనంతటా పరమేశ్వరి పుత్రవాత్సల్యము చేత స్కందుని ఎడబాటు సహించజాలక క్రౌంచ పర్వతమునకు వచ్చింది. ఆ వెంట పరమేశ్వరుడు అరుదించారు. పార్వతి ఎన్ని విధాల నచ్చజెప్పినా స్కందుడు అలక మానలేదు, పట్టు కట్టు వదలలేదు, కనీసం పెదవి విప్పి పలకలేదు. అప్పుడు పరమేశ్వరి కుమారునిపై గల ప్రేమాభిమానముల చేత శ్రీశైలమునందు శక్తిపీఠమునందు శ్రీనివాసమేర్పరచుకొని భ్రమరాంబిక అన్న పేరున నివసించసాగింది. పరమేశ్వరుడు భార్యను కుమారుని వదిలిరాలేక శ్రీశైలమునందు జ్యోతిర్లింగ స్వరూపుడై వెలిశాడు.
నారద బ్రహ్మాది దేవతలందరూ అతడికి వచ్చి అమ్మవారిని అయ్యవారిని వారి ముద్రతనయుడైన కార్తికేయుని దర్శించి అర్చించారు. ఆనాటి నుండి క్రౌంచపర్వతం మీదనున్న కుమారస్కంధుని శ్రీశైలమునందు వెలసిన పార్వతీ పరమేశ్వరుడు కళ్లతో చూచి ఆనందిస్తున్నారని లోక ప్రసిద్ధమైంది. ఆ తదనంతరం వినాయకుడు కూడా శ్రీశైలమునకు వచ్చి సాక్షి గణపతి పేర అతడు నివసించసాగాడు. ఆ తదనంతర కాలమున ఆ ప్రాంతమును పాలించు రాజు చంద్రగుప్తునికి లేకలేక ఒక కుమార్తె జన్మించింది. ఆమె పసిబిడ్డగా ఉండగానే రాజు శత్రురాజులతో యుద్ధమునకై వెళ్ళాడు. ఆ యుద్ధము పదహారేండ్ల పాటు సాగింది. అనంతరం విజయుడై తిరిగి వచ్చిన రాజుకి పదహారేళ్ల ప్రాయము గల నవయవ్వనవతి అయిన అతని కుమార్తె చంద్రవతి కంటపడింది. రాజు ఆమె అందచందాలకు ముగ్ధుడై మోహావేశముతో ఆమెను చెరబట్టబోయాడు. అప్పుడు మహారాణి వచ్చి ఆమె తమ కూతురని, కుమార్తెను కామించుట తగదని వారించింది. రాజు కామప్రకోపము చేత భార్య మాటను పెడచెవినబెట్టి చంద్రవతి వెంట పడ్డాడు. ఆ కామాంధుని బారి నుండి తప్పించుకొని శ్రీశైలము చేరి ఆ యువతి శిఖరాగ్రము నుండి కింద ప్రవహిస్తున్న కృష్ణలో దూకగా కృష్ణానది రెండుగా చీలి ఆమెకు మార్గం ఏర్పరిచింది. ఆమె ఆ దారిని నడుస్తూ తన వెనుక పరిగెత్తుకు వస్తున్న తండ్రిని గాంచి, కామాంధుడా, మోహావేశమున వాయువరసలు మరిచిన నీవు బండరాయివై పడుండమని శపించింది. తక్షణమే ఆ రాజు పాతాళగంగయందు పచ్చటి బండగా మారిపోయాడు. అందుచేత ఆనాటి నుండి పాతాళగంగ ఎందుల నీరు పచ్చరంగుగా కనిపిస్తుంటుంది. చంద్రావతి శ్రీశైలమునందు జ్యోతిర్లింగముగా వెలిసిన శివుని ప్రతినిత్యము సేవిస్తూ మల్లెపూలతో మాల కట్టి ఆ స్వామికి సమర్పిస్తుండేది. ఆ మల్లెల గుబాళింపులకు శివుని మనస్సు పరవశించింది. ఒకనాడు శివుడు ఆమెకు ప్రత్యక్ష దర్శనమిచ్చి, కుమారి, నీ సేవలకు సంతసించాను, ఏమి కావలయునో కోరుకో అన్నాడు. చంద్రవతి భోగభాగ్యములను మోక్షమునో కోరుకొనక, ప్రభు, ఈ మల్లెల మాలను శాశ్వతముగా నీ కంఠమునందు అలంకరించుకొనుము. అట్లే నీ జటాజూటమునందు అర్ధచంద్రాకృతిగా ఒక మల్లెమాలను నా స్వహస్తములతో స్వయముగా అలంకరించుటకు అనుమతి ప్రసాదింపుమని ప్రార్థించింది. శివుడు ఆమె ప్రార్థనను మన్నించి ఆమె మల్లెపూల సేవను గ్రహించి, కుమారి, నీకును నాకును గల ఈ పుత్రికా అనుబంధము శాశ్వతమగుటకు గాను నేటి నుంచి నేను మల్లికార్జునుడను పేర సార్థకనామధేయుడనై భక్తులను అనుగ్రహింతును.
నీవు అత్యంత భక్తితో నా జటాజూటమును అలంకరించిన ఈ మల్లెమాల నా శిరముపై మూడు వందల కోట్ల సంవత్సరములు వాడిపోకుండా విరాజిల్లును అని వర్షముంగి అని వరమసంగి ఆమెకు కైలాస నివాసమును అనుగ్రహించాడు. ఆనాటి నుండి శ్రీశైలమునందున్న జ్యోతిర్లింగ స్వరూపుడు మల్లికార్జునుడు అను పేర లోకప్రసిద్ధుడైనాడు. ఈ శ్రీశైల మల్లికార్జునుని వేదవ్యాసుల వారు, అగస్త్య మహర్షుల వారు, త్రేతాయుగమున సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడు, ద్వాపరమున ద్రౌపదితో కలిసి పంచపాండవులు దర్శించి అర్చించారు. నేటికిని అసంఖ్యాక భక్త జనావళికి ఆరాధ్యమై వెలుగుతున్న నేటికిని అసంఖ్యాక భక్త జనావళికి ఆరాధ్యమై వెలుగుతున్నాడు శ్రీశైల మల్లికార్జునుడు. శ్రీ మల్లికార్జున మంగళాశాసనం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వమంగళరూపాయ శ్రీ నగేంద్ర నివాసినే గంగాధరాయ నాథాయ శ్రీగిరీశాయ మంగళం. సత్యానందస్వరూపాయ నిత్యానంద విధాయినే స్తుత్యాయ శృతిగమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. ముక్తిప్రదాయ ముఖ్యాయ భక్తానుగ్రహకారిణే సుందరేశాయ సౌమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. శ్రీశైలశిఖరేశ్వరం గణపతిం శ్రీహాటకేశం పునఃసారంగేశ్వర బిందుతీర్థమమలం ఘంటార్క సిద్ధేశ్వరం గంగాం శ్రీ భ్రమరాంబికాం గిరిసుత మారామ వీరేశ్వరం శంఖం చక్రవరాహతీర్థమనిశం శ్రీశైలనాథం భజే. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసాం నమామి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భోదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.